అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు అందరి చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, కబ్జాలు, ఇసుక మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, మందు మాఫియాలు ఇవన్నీ రాజ్యం ఏలి రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసినటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలన్నా, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టాలు పడుతూ ప్రజల యొక్క కష్టాల సొంత తన సొంత కష్టాలుగా భావించి ప్రజల కోసం సేవ చేసి రాష్ట్రాన్ని అధికారికంగా లాభసాటిలో తీసుకుపోయే వ్యక్తి కావాలన్నా, మన మన పిల్లల భవిష్యత్తు కాపాడి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళందరినీ కాపాడే వ్యక్తి కావాలి. ఒక్కసారి ఆలోచించుకోండి ప్రజలందరూ ఆలోచించి ఈసారి ఎన్నికలు మే పదమూడో తారీఖు ఎన్నికలు మహత్తరమైనటువంటి ఈ ఎన్నికలు చాలా మనందరం కష్టపడి పనిచేస్తేనే మళ్ళా ఒక మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. కావాలంటే మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలి. దుర్మార్గ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పారద్రోలాలి రాష్ట్రం నుంచి. అందుకే ఆలోచించండి, ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటు వేయండి. అది కూడా ఆర్యవైశ్య సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు హయాంలో వైశ్యులకి ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు. వైశ్యులు వ్యాపారాలు చేస్తున్నటువంటి స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవం వాళ్ళు గడుపుతూ ఉండేటువంటి ఆ ఆ యొక్క సౌకర్యం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు మన చేతులెత్తి నమస్కరించాలి. అందుకని చంద్రబాబు నాయుడు గారికి మేమంతా, నేను డ్యూటీ రాక ఇద్దరం కలిసి, సార్ మాకు కూడా రేపు ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైశ్యులంతా నీ ఎమ్మటి ఉంటారు, ఓట్లు వేస్తారు, ఖచ్చితంగా మా వాళ్ళు కూడా కొన్ని వరాలు ఇవ్వాలా, కొన్ని మీరు మాకు మీ ఇది ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పేసి అంటేనే మేమంతా మేమిద్దరం డ్యూటీ రాకేష్ నేను పోయి చంద్రబాబు నాయుడు విన్నవించిన తర్వాత వెంటనే వైశ్య కార్పొరేషన్ సంబంధించిన వైశ్యులకు అందరికీ ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ కూడా అవకాశం, లోన్ పద్ధతులు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్న దానికి వడ్డీ లేని రుణం కావాలంటే ఇమ్మీడియట్గా చంద్రబాబు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మ ఆత్మార్పణ దినోత్సవం అధికారిక కార్యక్రమం చేపడతామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతుందంటే వైశ్య సోదరులారా ఆలోచించండి. మనందరికీ కష్టపడి పనిచేసినటువంటి మనందరికీ ఆరాధ్య దైవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఓటు వేస్తే మన వయసులు కాపాడతారు. మన వయసులకు ఒక నమ్మకం కావాలి. మనకు ఒక ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో మంచి ముఖ్యమంత్రి కావాలంటే మనం చంద్రబాబు నాయుడు ఎన్నుకోవాలి. ఈ రాష్ట్రం మళ్ళా నాశనం అయిపోయి మళ్ళా అప్పుడు ఆంధ్రప్రదేశ్ అయి మన ఆస్తులు కుదవబెట్టి మన కుదవబెట్టి ప్రజలకు పంచిపెట్టినటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి మనకు అవసరమా? కాదు. ఇవాళ భూచట్టం తెచ్చి మన ఆస్తులు తన దగ్గర పెట్టుకొని ఇవి కూడా కుదవబెట్టి డబ్బులు కొట్టారన్నటువంటి ఈ దుర్మార్గం ముఖ్యమంత్రి ఆలోచన రావడం ఈ రాష్ట్ర ప్రజలను ఆలోచించాలి. పదమూడో తారీఖు ఎన్నికలు చాలా మనం ఆలోచించి వెయ్యాలి. ప్రతి ఒక్క ఓటు ఒక ఆయుధంగా మీరు చంద్రబాబు నాయుడుకు ఒక ఓటు వేసి ఏ ఎంపీలను నిలబెట్టినా ఎమ్మెల్యేలు కానీ అందరికీ ఓటు వేసి గెలిపించే బాధ్యత ప్రజలపైన ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా ఇప్పుడు పదమూడో తారీఖు ఉంది ఎన్నికలు. ఈ భవిష్యత్తు మన భవిష్యత్తుగా కాపాడలేకపోతే నాశనం అయిపోతాం. జగన్మోహన్ నమ్మొద్దండి. ఆరు వయసు సోదరులారా, చేతులు ఎత్తి నమస్కరిస్తున్న మన వయసులకు ఇద్దరికి సీట్ ఇచ్చారు. జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్యకు, కర్నూలు టీజీ భరత్కి ఇచ్చారు. ఇద్దరు కూడా బంపర్ మెజార్టీలు గెలుస్తున్నారు. భరత్ సుమారుగా ముప్పై వేల మెజార్టీ పైన గెలుస్తున్నారు. కర్నూలులో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, టీజీ భరత్ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఈ యొక్క నియోజకవర్గం బ్రహ్మాండంగా రూపురేఖలు దిద్ది ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ కర్నూలు అసెంబ్లీ బాగుందని చేర్చి చూపించే వ్యక్తి భరత్. అలాగే జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా నిలబడిన శ్రీరామ తాతయ్యని కూడా పెద్ద మెజార్టీ గెలిపించండి. ఆరవయసు సోదరులారా, మీరందరూ చంద్రబాబును గెలిపించండి. దుర్మార్గం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపండి. ఈ వయసుల్లో వైఎస్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు వయసులు ఉన్నారు. వాళ్ళు దుర్మార్గంగా పోతున్నారు. వెల్లంపల్లి అయితేనేమి, ద్వారకానాథ్ అయితేనేమి, కుప్పం ప్రసాద్ అని ఇటువంటి చెత్తనాయుడు అంతా చాలామంది ఉన్నారు. ఈ చెత్తగాళ్ళంతా పనులు చేసేదాన్ని కాదు, వాళ్ళ పబ్బం గడిపిన దానికి వాళ్ళ పదవులు అనుభవించేవి తప్ప మిమ్మల్ని ఆరు వయసు సోదరు ఏ ఒక్కరు కూడా మేలు చేయలేదు. ఒక వయసు సోదరుని తంతే దగ్గర తీయలేదు, కనీసం వాళ్ళు పలకరించకపోలేదు. కొంతమందిని నడివీధుల్లో తంతే వాళ్ళు కూడా సాయం చేయలేదు, వాళ్ళ పలకరియలేదు. ఎక్కడ మానభంగాలు చేసిన దుర్మార్గులు, ఈ దుర్మార్గులు ఉన్నటువంటి వయసులు కొంతమంది ఆ పార్టీలు ఉన్నారు కాబట్టి ఆ దుర్మార్గులు నమ్మొద్దండి. ఈ దుర్మార్గులు ముగ్గురు వై ద్వారక ఎల్లంపల్లి కానీ, ద్వారకానాథ్ కానీ, ఈ కుప్ప వీళ్ళంతా చెత్తనాయుళ్ళు. ఈ చెత్తనాయుళ్ళని నమ్ముకుంటే మనం అంతా నాశనం అయిపోతాం. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పండి. వీళ్ళు వస్తే ఓటు కాదు, చంపబెట్టి గూబబెట్టి కొట్టే విధంగా జవాబు చెప్పండి. ఎందుకంటే ఇవాళ అవసరం రాష్ట్రానికి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవసరం కావాలి. ప్రతి ఒక్కరికి వయసులో కాపాడే వ్యక్తి శక్తి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అందుకని మేము కూడా ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుని విజ్ఞప్తి చేస్తున్నా, మీకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వయసు సోదరునికి అన్యాయం జరిగినా సోమిశెట్టి వెంకటేశ్వర, నేను, మా డూండి రాకేష్ ఇద్దరు మీకోసం మేము అహర్నిశలు కష్టపడి పని చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ కష్టం వచ్చినా రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మీకు ఏ విషయాలు కూడా కష్టాలు వచ్చినా చంద్రబాబు దృష్టి తీసుకుపోయి మీకు అందరినీ న్యాయం చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకోసం సేవ చేస్తాము. మీ సేవ చేసే భాగ్యం మాకు కల్పించండి. చంద్రబాబు గెలిపించండి, తెలుగుదేశం పార్టీ గెలిపించండి. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా? ఏ ఒక్క పై వయసు సోదరుని కాపాడుకుంటే మేము మిమ్మల్ని కాపాడుకుంటాం. నేను డూండి రాకేష్.
మీరు కూడా దమ్ దయచేసి నమ్మి తెలుగుదేశం పార్టీ గద్దెని ఎక్కించండి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చెయ్యండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపి. నేను కూడా చెప్తున్న ప్రతి ఒక్క సోదరునికి ఇవ్వాల, జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలైన తర్వాత జైలుకు పోవడం తథ్యం. చంద్రబాబు నాయుడు మంచి వ్యక్తి, రాష్ట్రానికి కావాల్సిన కాబోయే ముఖ్యమంత్రి. అందుకనే ఓడిపోయి జగన్మోహన్ రెడ్డికి వేస్తారా, ప్రజల ఆశీస్సుతో రేపు కాబోయే జగ చంద్రబాబు నాయుడు ఓటు వేస్తారా? ఆలోచించి గెలిచే వ్యక్తికి ఓటు వేయండి, ఓ- ఓడిపోయే వ్యక్తికి ఇంటికి సాగనంపండి. బాగా ఆలోచించుకొని ఓటేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాను.